Good evening friends. ఎట్టకేలకు వరుణదేవుడు కరుణించాడు. చినుకులు పడుతున్నాయి, ఉరుములు ఉన్నాయండి. చల్లగా ఆ మట్టి స్మెల్ చాలా బాగా అనిపించింది. Thanks to God. చాలా చల్లగా అనిపిస్తుంది అనుకుంటాను. కానీ వర్షం వచ్చిపోయినాక వేడి ఎక్కువ అవుతుందండి. అయినా పర్వాలేదు, తొలకరి జల్లులాగా బాగా వచ్చిందండి. ఉగాది ముందు వర్షాలు పడతాయి కదండి. సో మీకోసం ఒక చిన్న వీడియో పెట్టాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching and supporting me. చూడండి, జల్లులు అవి ఫోటోలో కనిపించట్లేదు, సో అందుకే నేల మీద చూపించాను. చాలా మేఘావృతమై ఉందండి, ఇంకా వర్షం పడుతుందేమో. అయితే కంటిన్యూస్గా చినుకులు పడతా ఉన్నాయండి. ఇంకా ఈ వీడియో తీసుకొని నేను వచ్చాను, మీకోసం అప్లోడ్ చేస్తున్నానండి. బాగుంటే లైక్ చేయండి. Thank you for watching అండి. రియల్లీ it's amazing feeling అండి. ఆ స్మెల్ కానీ ఆ జల్లులు కానీ చాలా బాగా అనిపించింది. మీరు కూడా enjoy and like and share, subscribe.